ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 13, 14, 15వ తారీఖున సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జన్మోత్సవాలు జరుపుకునే విషయం మీకు అందరికీ తెలుసు. ఈ సేవాలాల్ మహారాజ్ ఈ బంజారాల ఆరాధ్య దైవం, ఈయన గురువు. ఈ దేశంలోనూ ఈ ప్రపంచవ్యాప్తంగా ఉండే 14 కోట్ల బంజారాలకు ఆరాధ్య దైవం ఈయన. ఈయన పుట్టిన పుణ్యక్షేత్రమే సేవాగఢ్. అది సేవాగఢ్ మన గుత్తి గుంతకల్ మధ్యలో దాదాపు ఒక 11 కిలోమీటర్స్లో ఉంది. అక్కడ ఈ పుణ్యక్షేత్రంలో ఈ సేవాలాల్ మహారాజ్ దేవాలయం దాదాపు ఒక ఎకరా పైన విస్తీర్ణంలో ఈ సేవాలాల్ మహారాజ్ దేవాలయం నిర్మించి ఉన్నాం. అలాగే మరి అమ్మవారి దేవాలయం కూడా నిర్మించి ఉంది. ఎందుకంటే ఈయన సేవాలాల్ మహారాజ్ అమ్మవారి భక్తుడు. అమ్మవారి ఆశీర్వాదంతోనే ఈయన అక్కడ జన్మించారు. ఆయన జన్మించి స్థిర నివాసం ఏర్పరచుకొని ఇక్కడ ఒక పెద్ద తాండా కూడా ఉన్నింది. ఇప్పటికీ ఆ తాండా ఆనవాళ్ళు ఇప్పటికీ ఉన్నాయి. దాదాపు 300 తాండాలు, 300 కుటుంబాలు అక్కడ నివసించి ఈ ప్రతి సంవత్సరము ఆల్ ఓవర్ ఇండియా నుంచి కాకుండా ఈవెన్ ప్రపంచం నుంచి కూడా చాలామంది భక్తులు ఇచ్చేస్తారు. ఆయన ఒక బంజారాలకే కాదు, ఆయన దేవుడు. కులస్తులు కూడా అక్కడ వచ్చి ఆయన్ని పూజిస్తారు. అటువంటి మహోన్నతమైన వ్యక్తి అక్కడ పుట్టడం అంటే మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. జన్మోత్సవాలు ఘనంగా జరుపుకున్నటకు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరిస్తూ ఉంది. ఈ కార్యక్రమం మొదలు ఈ జనవరి 26వ తారీఖు నుంచి రిపబ్లిక్ దినోత్సవం రోజు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ శాంతి సద్భావన రథయాత్రని మన anantapur పట్టణంలో జరుపుకుంటాం. మరి 26వ తేదీ సాయంత్రం 3 గంటలకు 2వ రోడ్డు ఎక్స్టెన్షన్లో ఉండే బంజారా భవన్ ప్రాంతంలో కార్యక్రమాన్ని మొదలుపెట్టి అక్కడ భోగ కార్యక్రమము, మరి ఈ కార్యక్రమాలన్నీ చేసి ఆ రథయాత్రను ప్రారంభిస్తాం. ఈ కార్యక్రమానికి anantapur ప్రజాప్రతినిధులు, మళ్ళీ ఎమ్మెల్యే గారు, మరి ఎంపీ గారు, తర్వాత మేయర్ గారు, డిప్యూటీ మేయర్లు, తర్వాత వార్డ్ కౌన్సిలర్లు, మిగతా ప్రజాప్రతినిధులు అందరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని జనవరి 26వ తేదీ సాయంత్రం 3 గంటలకు పాత్రికేయ మిత్రులందరూ మా బంజారా భవన్ ప్రాంగణంలో వచ్చి అక్కడ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని కవర్ చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి పత్రికాముఖంగా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను.